కర్ణాటక ప్రభుత్వానికి చెందిన అత్యంత ప్రతిష్టాత్మక మైసూర్ శాండల్ సోప్ బ్రాండ్ అంబాసిడర్ గా మిల్కీ బ్యూటీ తమన్నా భాటియాతో కర్ణాటక ప్రభుత్వం చేసుకున్న ఒప్పందంపై మళ్లీ రగడ ప్రారంభమైంది. కర్ణాటక ప్రభుత్వానికి చెందిన మైసూర్ శాండల్ సోప్ బ్రాండ్ అంబాసిడర్ గా తమన్నాతో గత ఏడాది మేలో చేసుకున్న ఒప్పందం ఫిబ్రవరి 10 నుంచి అమల్లోకి రావడంతో వివాదం మళ్లీ రాజుకుంది. ఈ సందర్భంగా కర్ణాటక రాష్ట్ర భారీ మధ్య తరహా పరిశ్రమల శాఖ మంత్రి ఎంబీ పాటిల్ 2030 నాటికి వార్షిక టర్నోవర్ను 5,000 కోట్లకు పెంచాలని Mysore sandal soap Karnataka soaps and detergents limited KSDL లక్ష్యాన్ని పునఃప్రారంభిస్తున్నట్లు తెలిపారు. ఆ రాష్ట్ర బీజేపీ ఎంపీ సుధాకర్ స్పందిస్తూ, మన కన్నడ భూమి నుంచి చాలా మంది స్టార్స్ ఉన్నప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం కర్ణాటకలోని ప్రఖ్యాత అంతర్జాతీయ బ్రాండ్ మైసూర్ శాండల్ సబ్బుకు బ్రాండ్ అంబాసిడర్ గా వేరే రాష్ట్రం, వేరే భాషకు చెందిన సినీ నటిని నియమించి కన్నడ హీరోయిన్స్ ని అభిమానులను అవమానపరుస్తోందన్నారు. ఈ సందర్భంగా రమ్య, రష్మిక మందన్న, రుక్మిణి వసంత్, పూజా హెగ్డే, శ్రీనిధి శెట్టి వంటి కన్నడ స్టార్స్ ని ఉదహరిస్తూ వీరికి చిత్ర పరిశ్రమలో మంచి డిమాండ్ ఉందని, వారికంటే ఇతరులకు ప్రాధాన్యత ఇవ్వడం కన్నడ ప్రతిభకు అవమానం మాత్రమే కాదు, మైసూర్ శాండల్ సబ్బు గర్వానికి తీవ్ర అవమానమంటూ వెల్లడించారు. కమింగ్ సిటీలో 2026 జనవరి 26వ తేదీన Telugu association of metro Atlanta వారు భారతదేశ 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా చేశారు. తామా అధ్యక్షురాలు సునీత పొట్నూరు, బోర్డు చైర్మన్ మధుకర్ యార్లగడ్డ అందరినీ కార్యక్రమానికి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా హాజరైన దేవ్ రాపూరి 16 సంవత్సరాలు వైమానిక దళంలో పనిచేసి దేశ సంరక్షణలో భాగంగా కార్గిల్ యుద్ధంలో ఆపరేషన్ పరాక్రమంలో పనిచేశారు. మరొక ముఖ్య అతిథి రాజలంగా మాట్లాడుతూ తాను దేశానికి 378 మిలియన్ సెకండ్స్ సేవ చేశానని, ప్రతి సెకను ప్రత్యేకమైందంటూ చెప్పారు. మీరు కలుసుకునే ప్రతి సైనికుడికి ధన్యవాదాలు చెప్పాలంటూ చెప్పారు. మరో ముఖ్య అతిథిగా హాజరైన మోహన్ దేవ్ గారు మన వ్యక్తిత్వం, నైతిక విలువల ప్రాముఖ్యత వివరించారు. ముగ్గురు అతిథులను తామా చైర్మన్ మధుకర్ యార్లగడ్డ, తామా అధ్యక్షురాలు సునీత పుట్నూరు శాలువా కప్పి పుష్పగుచ్చాన్ని అందించి ఘనంగా సత్కరించారు. ప్రతికూల వాతావరణం ఉన్నప్పటికీ ఈ గణతంత్ర దినోత్సవ వేడుకకు దాదాపుగా 100 మందికి పైగా ప్రవాస భారతీయులు హాజరై తమ దేశభక్తిని చాటుకున్నారు. తెలుగు సినిమాలో యూనిక్ ఫిల్మ్ మేకర్ గా, నటుడిగా ముద్ర వేసుకున్న రవిబాబు ఎగ్జైటింగ్ ప్రాజెక్ట్ రేజరాతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. తన గత చిత్రం ఏనుగుతొండం ఘటికాచలం వంటి లైట్ హార్టెడ్ సినిమాకు పూర్తి డిఫరెంట్ గా ఈసారి టెన్షన్, వైలెన్స్ కూడిన డార్క్ వరల్డ్ లోకి అడుగు పెట్టబోతున్నారు. ఈ చిత్రాన్ని ప్రతిష్టాత్మక banner Suresh production star producer Suresh Babu present చేయగా ఫ్లయింగ్ ఫ్రాగ్స్ నిర్మిస్తోంది. రవిబాబు సురేష్ బాబు కాంబోలో మరోసారి వస్తున్న ఈ సినిమాపై ఇప్పటికే మంచి అంచనాలున్నాయి. దర్శకత్వంతో పాటు ఈ చిత్రంలో రవిబాబు హీరోగా కూడా నటిస్తూ ఉండడం ప్రత్యేకంగా నిలుస్తోంది. టీం మొత్తం షూట్ ను పూర్తి చేశారు. ఈ సందర్భంగా ఒక పోస్టర్ తో పాటు స్పెషల్ గ్లింప్స్ ను విడుదల చేశారు. గ్లింప్స్ లో రవిబాబు వైలెంట్ అవతార్ లో కనిపించారు. కారు ఇంజిన్ వాల్వ్ కవర్ తో విలన్ ను హతమార్చే సన్నివేశం సినిమాకు ఉండబోయే రా అండ్ సావేజ్ టోన్ ను సూచిస్తోంది. తెలుగు సినిమాలో ఇప్పటివరకు చూడని కథాంశంతో రేజరా ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇప్పటికే విడుదలైన టైటిల్ గ్లింప్స్ కు అద్భుతమైన రెస్పాన్స్ వచ్చింది.
ఈ చిత్రానికి చరణ్ మాధవనేని సినిమాటోగ్రఫీ అందిస్తూ ఉండగా రాజేష్ సంగీతాన్ని సమకూరుస్తున్నారు. టాలీవుడ్ లో ఇప్పుడు భారీ అంచనాలు ఏర్పడిన సినిమాల జాబితాలో పెద్ది, the Paradise ప్రత్యేకంగా కనిపిస్తున్నాయి. రామ్ చరణ్ హీరోగా బుచ్చిబాబు సానా దర్శకత్వంలో తెరకెక్కుతున్న పెద్ది ఇప్పటికే టైటిల్ కాన్సెప్ట్ తోనే హైప్ తెచ్చుకుంది. తాజాగా ఈ సినిమా రిలీజ్ పై యూనిట్ నుంచి స్పష్టమైన అప్డేట్ వచ్చింది. అన్ని విభాగాల్లో భారీ స్థాయిలో తెరకెక్కుతున్న ఈ మూవీని ఏప్రిల్ 30వ తేదీన పాన్ ఇండియా లెవెల్లో విడుదల చేయాలని మేకర్స్ ప్లాన్ చేస్తున్నారు. ఇక నాని హీరోగా శ్రీకాంత్ ఓదెల దర్శకత్వంలో రూపొందుతున్న the Paradise కూడా ప్రేక్షకుల్లో భారీ క్యూరియాసిటీని క్రియేట్ చేస్తోంది. దసరా తర్వాత ఈ కాంబినేషన్ పై అంచనాలు రెట్టింపయ్యాయి. తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం ఈ సినిమా పోస్ట్ ప్రొడక్షన్ పనులకు కూడా సమాంతరంగా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. కథ, టోన్ పరంగా డిఫరెంట్ గా ఉండబోతున్న ఈ సినిమా వాస్తవానికి మార్చి 26న రిలీజ్ కావాల్సి ఉంది. కానీ షూటింగ్ లేట్ కావడంతో మూవీ వాయిదా పడింది. త్వరలోనే మేకర్స్ కొత్త రిలీజ్ డేట్ పై క్లారిటీ ఇవ్వబోతున్నారు.